V S six news కి స్వాగతం. ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బి రోహిత్ రాజుని కలిసిన దళిత నాయకుల బృందం. ఇటీవల పోలీసు శాఖలోని తన పై అధికారి సర్కిల్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి, ఇతర న- నలుగురు సిబ్బంది తనపై కుల వివక్షతకు, వేధింపులకు, మానసిక వేదనకు గురిచేశారని, ఆత్మహత్య చేసుకుని మరణించిన శ్రీరాములు శ్రీనివాస్ ఉదంతంతో దోషులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, ఉద్యోగంలో నుండి వారిని తొలగించాలని, శ్రీనివాస్ భార్యకు గ్రూప్ టూలో ఉద్యోగ అవకాశం కల్పించాలని, కుటుంబానికి ఐదు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతూ మంగళవారం సాయంత్రం భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, చర్మకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూసపాటి శ్రీనివాస్, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పూల రవీందర్, స్టీఫెన్ లాజరస్ ఎస్పీ ఛాంబర్లో ఎస్పీ బి రోహిత్ రాజుని కలిసి విన్నవించారు. ఎస్పీ బి రోహిత్ రాజు స్పందిస్తూ నిందితులైన సీఐ జితేందర్ రెడ్డిని, నలుగురు సిబ్బందిని సస్పెండ్ చేసి త్వరలోనే అరెస్టు చేస్తామని, శ్రీనివాస్ భార్యకు ఉద్యోగం ఇచ్చే విషయంలోనూ ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించే విషయంలోనూ ఇదివరకే పై అధికారులతో మాట్లాడడం జరిగిందని, అందుకు కొంత సమయం పడుతుందని, తప్పకుండా సానుకూల నిర్ణయం వస్తుందని, ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తారని హామీ ఇచ్చినట్లు మద్దెల తెలిపారు.